హలో అండి, నమస్తే. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఇక్కడ చూడండి, మీకైతే ఒక యూస్ఫుల్ ఇంపార్టెంట్ టిప్ అయితే మీకు చూపించబోతున్నానండి. మనం స్ప్రైట్స్ తాగిన తర్వాత ఆ బాటిల్స్ పనికిరావని పడేస్తూ ఉంటాం కదా. అయితే ఇక్కడ చూడండి, ఈ స్ప్రైట్ బాటిల్ పైన ఉన్న లేబుల్ అయితే తీసి మీకు చూపించబోతున్నాను. నైఫ్ని అయితే వేడి చేసేసుకోండి. ఇక్కడైతే నేను చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసుకోవాలండి. అయితే ఇలా మొత్తం కట్ చేసుకోకూడదు, రౌండ్గా కింద ఒక 2 ఇంచెస్ గ్యాప్ ఉంచేసి మొత్తం కట్ చేసుకోండి. ఇక్కడైతే మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే ఒక 4 చోట్ల అయితే మీరు కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, మీకు చూపిస్తున్నట్టుగా ఇలా రౌండ్గా కింద ఒక ఇంచ్ గ్యాప్ ఉంచేసి కట్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక 1.5 2 ఇంచ్ అయినా ఉంచేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. సో అయితే మొత్తం అయితే కట్ అవ్వకూడదు. చూసారు కదా, 4 చోట్ల కట్ చేసుకున్నాను. మన ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, ఆ ప్లేట్స్, గిన్నెల మీద వేసే ప్లేట్స్, లంచ్ చేసే ప్లేట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా అక్కడ ఇక్కడ పెడితే జారి పడిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది ఒక ర్యాక్ లాగా, అంటే ఒక ఆర్గనైజర్ అనమాట. సో ఈ కట్ చేసిన వాటిలో కొన్ని ప్లేట్స్ అయితే మీకు పెట్టి చూపిస్తాను. ఒక్క దాంట్లో ఒక 2-3 ప్లేట్స్ అయినా పెట్టొచ్చండి. అయితే అలా పెట్టేటప్పుడు కొంచెం గ్యాప్ ఉంచి కట్ చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం వెడల్పుగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక్కసారి మనం ఇలా కట్ చేసాం కదా, అది కొంచెం వెడల్పుగా కట్ చేసుకుంటే ఒక్క దాంట్లోనే 2-3 ప్లేట్లు పడతాయండి. అయితే ఇక్కడ మీకు క్లారిటీగా కనిపించడం కోసం ప్రతి దాంట్లో ప్లేట్స్ పెట్టి మీకు చూపించబోతున్నాను. అయితే మనకి రెంటెడ్ హౌస్లో ఏంటంటే ఎక్కువగా ర్యాక్స్ అయితే ఉండవు. ఒకవేళ ర్యాక్స్ లేవని స్టాండ్స్ కొనుక్కొచ్చుకున్నా గోడకి మేకులు దిగబడవు. ఓనర్స్ కొంతమంది ర్యాక్స్ అంటే స్టాండ్ పెట్టుకోవడానికి ఒప్పుకోరనమాట. అలాంటప్పుడు కూడా చిన్న కిచెన్లో కూడా ఇలా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. అందంగా కనిపిస్తుంది, చూశారు కదండి. సో ఎక్కడ కూడా ప్లేట్ అయితే కొంచెం కూడా కదలట్లేదు అనమాట. సో కింద పడిపోవండి. ఈ టిప్ మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.